నమస్కారం. ఉత్తర ప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య అక్రమ వలసదారుల మీద ఒక స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేసింది. అసలు ఏంటి ఈ డ్రైవ్? దీని వెనుకున్న కారణాలేంటి? ఎలాంటి సవాళ్లు ఎదురవుతున్నాయి? ఈరోజు దీని గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. పదండి. సో అసలు ఏం జరుగుతోంది ఉత్తరప్రదేశ్లో? మన దేశంలోనే అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రం కదా. అక్కడ ప్రభుత్వం వలసల విషయంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. మరి దీని ప్రభావం రాష్ట్ర భద్రత మీద, అక్కడి ఆర్థిక వ్యవస్థ మీద ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈ మొత్తం విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఐదు పాయింట్లని చూడాలి. ఫస్ట్, అసలు ఈ కొత్త డ్రైవ్ ఏంటి? రెండు, ప్రభుత్వం ఎందుకు ఈ డ్రైవ్ చేస్తుంది? మూడు, ఇందులో జనాల పాత్ర ఏంటి? నాలుగు, దీన్ని అమలు చేయడంలో ఉన్న అడ్డంకులేంటి? అండ్ ఫైనల్గా దీనికి ఓటర్ లిస్టుకున్న సంబంధమేంటి? వీటన్నిటినీ ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, మొదటగా అసలు ఈ స్పెషల్ డ్రైవ్ ఏంటి? ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా ఉంటున్న అక్రమంగా ఉంటున్న వలసదారులను గుర్తించడానికి ఒక పెద్ద ఆపరేషన్ మొదలుపెట్టింది. ఇది మామూలు చెకింగ్ కాదు, ఒక పక్కా ప్లాన్తో చేస్తున్న చర్య.
ఈ డ్రైవ్ మెయిన్ టార్గెట్ ఎవరంటే పత్రాలు సరిగ్గా లేని వలసదారులు. ముఖ్యంగా బంగ్లాదేశ్, రోహింగ్యా కమ్యూనిటీల వాళ్లని గుర్తించి వాళ్ల కోసం ప్రతి మునిసిపాలిటీలో ఏర్పాటు చేస్తున్న డిటెన్షన్ సెంటర్లకి పంపాలన్నది ప్రభుత్వ ప్లాన్.
అయితే ఇంత పెద్ద ఎత్తున ఈ డ్రైవ్ ఎందుకు చేస్తున్నారు? ప్రభుత్వం చెప్తున్న కారణాలేంటి? కేవలం పరిపాలన కోసమేనా, లేకపోతే దీని వెనక ఇంకేమైనా రాజకీయ కారణాలున్నాయా? ప్రభుత్వం ఏం చెప్తోందో ఒకసారి చూద్దాం.
ప్రభుత్వం ప్రధానంగా నాలుగు కారణాలు చెప్తోంది. ఒకటి, నకిలీ ఐడీ కార్డులతో ఇక్కడే ఉద్యోగాలు, ఇల్లు సంపాదించుకుంటున్నారు. రెండు, తక్కువ జీతాలకి పనిచేస్తూ స్థానికుల ఉద్యోగాలు పోయేలా చేస్తున్నారు. మూడు, జాతీయ భద్రతకు కూడా ముప్పుంది అంటున్నారు. నాలుగు, వీళ్ల వల్ల నేరాలు కూడా పెరుగుతున్నాయని వాదిస్తున్నారు. సో ప్రభుత్వం ఈ డ్రైవ్ని చాలా కోణాల్లో సమర్థిస్తోంది.
ఈ ఆపరేషన్ సక్సెస్ అవ్వాలంటే కేవలం ప్రభుత్వం ఒక్కటే చేస్తే సరిపోదు. అందుకే ప్రజలు కూడా ఇందులో పాలు పంచుకోవాలని ప్రభుత్వం కోరుతోంది. ఇది కేవలం ఒక రిక్వెస్ట్ కాదు, ఈ ప్రాసెస్లో జనాల్ని కూడా భాగం చేసే ఒక స్ట్రాటజీ అన్నమాట.
చూడండి, స్వయంగా ముఖ్యమంత్రే ఏమంటున్నారంటే, ఇదంతా మీ మంచి కోసమే, మీ భద్రత కోసమే, మీ హక్కుల కోసమే చేస్తున్నాం, కాబట్టి మీరు మాకు సహకరించండి అని డైరెక్ట్గా ప్రజలనే అడుగుతున్నారు. మరి ఈ పిలుపుకి జనాల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? అంటే ప్రజలు ఏం చేయాలని ప్రభుత్వం అంటోందంటే, ఎవరికైనా జాబ్ ఇచ్చేటప్పుడు గాని, ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు గాని వాళ్ల ఐడెంటిటీని సరిగ్గా చెక్ చేసుకోమంటోంది. ఏమైనా అనుమానం వస్తే వెంటనే పోలీసులకు చెప్పాలని కూడా స్పష్టంగా చెప్తోంది. ఒక రకంగా ఇది పౌరుల మీద ఒక కొత్త బాధ్యత లాంటిది.
సరే, ప్రభుత్వం ఎంత స్ట్రిక్ట్గా ఈ డ్రైవ్ని ప్లాన్ చేసినా దీన్ని సక్సెస్ అవ్వకుండా అడ్డుకునేవే కొన్ని పెద్ద సమస్యలున్నాయి. వాటి మూలాల్లోకి వెళ్తేగాని మనకు అసలు విషయం అర్థం కాదు.
ఈ సమస్యకి చాలా కారణాలున్నాయి. ఉదాహరణకి, తక్కువ కూలీకి వలసదారుల్ని పనిలో పెట్టుకునే లేబర్ కాంట్రాక్టర్లు, వాళ్లని ఓటు బ్యాంకులుగా చూసే కొంతమంది రాజకీయ నాయకులు, నకిలీ ఐడీ కార్డులు, రేషన్ కార్డులు తయారుచేసిచ్చేవాళ్లు. వీటన్నిటితో పాటు చాలా నెమ్మదిగా నడిచే మన న్యాయ వ్యవస్థ. ఇవన్నీ కలిసి ఈ సమస్యను ఇంకా పెద్దది చేస్తున్నాయి.
ఇక్కడ మరో లీగల్ ప్రాబ్లం కూడా ఉంది. ఒక పక్క యునైటెడ్ నేషన్స్ ఏమో రోహింగ్యాలని శరణార్థులుగా గుర్తిస్తోంది. కాని మరోపక్క మన భారతదేశం శరణార్థుల ఒప్పందం మీద సంతకం చేయలేదు. కాబట్టి వాళ్లకి ఆశ్రయం ఇవ్వాల్సిన చట్టపరమైన బాధ్యత మనకు లేదు. సో ఇక్కడొక ఇంటర్నేషనల్ వ్యూకి మన నేషనల్ లాకి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది. అఫీషియల్ లెక్కల ప్రకారం మన దేశంలో యుఎన్హెచ్సిఆర్ రిజిస్టర్ చేసుకున్న రోహింగ్యా శరణార్థులు ఇరవై రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు. కాని అనధికారికంగా ఈ నంబర్ చాలా చాలా ఎక్కువని అంచనా. ఇంతమందిని గుర్తించి వాళ్లని వెనక్కి పంపడమనేది ఎంతవరకు సాధ్యం?
ఇప్పుడు కథలో ఇంకో ఆసక్తికరమైన ట్విస్ట్. ఈ వలస డ్రైవ్కి ఓటర్ లిస్టులకు సంబంధమేంటి? అవును, ఈ వలసల డ్రైవ్ జరుగుతున్న టైంలోనే యూపీలో ఓటర్ లిస్టులను సరిచేసే పని కూడా మొదలైంది. ఈ రెండిటి మధ్య ఏదో ఒక లింక్ ఉన్నట్టు కనిపిస్తోంది.
కొంతకాలం క్రితం ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఓటర్ లిస్టులలో చాలా తప్పులున్నాయని బయటపెట్టారు. దాంతో ఎలక్షన్ కమిషన్ యూపీలో ఓటర్ లిస్టులను సరిచేసే పని మొదలుపెట్టింది. దాని ఫలితమే రీసెంట్గా రాంపూర్లో ఒక కేసు ఫైల్ అయింది. ఎన్నికల సంఘానికి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు మన దేశంలో ఫైల్ అయిన మొట్టమొదటి కేసు ఇది.
ఈ కేసేంటంటే, ఒక మహిళ గల్ఫ్లో ఉంటున్న తన ఇద్దరు పిల్లల పేర్లను వాళ్లు యూపీలోనే ఉంటున్నట్టుగా ఓటర్ లిస్టులో తప్పుగా రిజిస్టర్ చేయించిందని ఆరోపణ. ఇది కేవలం చిన్న తప్పు కాదు, ఓటర్ లిస్టుల విషయంలో ఎంత సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ నకిలీ ఓటర్ల మీద ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోవడానికి కారణం ప్రతిపక్షమే అని, ఆ క్రెడిట్ రాహుల్ గాంధీకే చెందాలని ఈ సోర్స్ మెటీరియల్ చెప్తోంది. సో రాజకీయంగా ఇది కూడా ఒక ముఖ్యమైన పరిణామమే.
సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఇదే: ప్రభుత్వం చేస్తున్న ఈ స్పెషల్ డ్రైవ్ అనేది నిజంగా దేశభద్రత, పౌరుల హక్కుల కోసమేనా, లేక దీని వెనక ఓటర్ల సంఖ్యను ప్రభావితం చేసే రాజకీయాలు కూడా ఉన్నాయా? అసలు ఈ రెండింటిని వేరుచేసి చూడగలమా? దీనికి సమాధానం అంత తేలిక కాదు. దీనిపై ఇంకా చాలా చర్చ జరగాల్సి ఉంది.